అనగనగా ఒక ఊరిలో ఒక బుజ్జి మేక ఉండేది. దానికి ఎంతో అందమైన 6 పిల్లలు ఉండేవి. అది ఆ పిల్లలతో కలిసి పక్కనే ఉన్న అడవిలోనికి వెళ్ళి రోజు మేత మేస్తూ ఇంటికి తిరిగి వస్తూ ఉండేది. అలా పిల్లలు తల్లి ఎంతో సంతోషంగా జీవించసాగాయి. కొన్ని రోజులకు ఒక నక్క కంట ఆ మేక, మేక పిల్లలు కనపడతాయి. ఆ నక్క ఇలా అనుకుంది, ఎలా అయినా సరే ఈ పిల్లల్ని కానీ తల్లిని కానీ తినాలి. పిల్లల కంటే తల్లి దొరికితేనే ఆనందం. 4 రోజులు హాయిగా తినచ్చు, కాలు మీద కాలు వేసుకొని. నా కడుపు నిండిపోతుంది, నాకు అసలు ఇబ్బందే రాదు తిండికి అని అనుకుంటూ ఉంటుంది. ఇలా తగిన సమయం కోసం నక్క ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకరోజు తల్లి నక్కకి కొంచెం ఆరోగ్యం బాగోలేక అడవిలోకి దూరంగా వెళ్లకుండా దగ్గర దగ్గరగానే మేస్తూ ఉంటుంది. కానీ పిల్లలు మాత్రం సంతోషంతో చుట్టుపక్కలున్న అడవిలోనికి వెళ్ళిపోతాయి. తర్వాత 6 పిల్లలు ఒకచోట కలిసి మేస్తూ ఉంటాయి. కానీ తల్లి మాత్రం ఒంటరిగా ఒక్క దగ్గరే కూర్చొని ఏదో అక్కడ దొరికిన పచ్చిగడ్డి మాత్రమే తింటూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో నక్క ఆ తల్లి మేకను తిందాము అని ఒక్క దూకున దాని మీదకి దూకుతుంది. ఇది గమనించిన మేక వెంటనే పసిగట్టి ఓపిక లేకపోయినా సరే పరిగెత్తి పరిగెత్తి పెద్దగా అరుస్తూ ప్రాణాలు కాపాడుకుందాం అని పరిగెత్తుతూ ఉంటుంది. తల్లి మేక బెదిరిపోయి అరుస్తున్న కేకలకి పిల్ల మేకలు అమ్మో తల్లికి ఏమైందో అనే భయంతో అవి కూడా తల్లి దగ్గరకు వచ్చి చూసి నక్క దాన్ని వెంటాడటంతో అవి కూడా భయంతో తలో దిక్కుకి పరుగులు తీస్తాయి. తల్లి మేక కొంత దూరం పరుగు పెట్టిన తరువాత అక్కడ అనుకోకుండా ఒక పెద్ద గుంట ఉంటుంది. మేక కంట కనపడదు. కానీ చూసుకోకుండా మేక ఆ గుంతలోనికి ఎగిరి దూకుతుంది. దాంతో చాలా లోతుగా ఉన్న ఆ గుంతలోనికి ఆ మేక పడిపోతుంది. నక్క ఎంతో ప్రయత్నిస్తూ ఉంటుంది, అయినా సరే మేకను బయటికి లాగలేకపోతుంది. కొంచెం సంధ్యవేళ వరకు లాగి లాగి దానికి ఇంకా విసుగు పుట్టి, అమ్మో ఈ గుంతలో నేను పడితే పైకి రాలేను, ఇప్పుడు ఈ ఆహారం కోసం చూస్తే అడవిలో ఇంకా నాకే ఆహారం దొరకకుండా ఇక్కడే పడి చచ్చిపోతాను, దీన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోదాం, దీని చావు ఇదే చస్తుంది, ఇది చచ్చిపోయినా మనకేం నష్టం లేదు, దీని పిల్లలు ఒంటరిగా మిగిలిపోయాయి కదా, రేపు మళ్ళీ అవి అడవిలోని మేత మెయ్యడానికి వస్తాయి కదా, అప్పుడు వాటిని రోజుకొక 2 చప్పున తిన్నానంటే నాకు 3 రోజులకి సరిపోతాయి అని అనుకొని అక్కడి నుంచి మేక నిష్ఠూరంగా మాట్లాడుకుంటూ, లేచిన వేళ విశేషం, ఎవరి మొహం చూశానో ఆహారం దొరకలేదు, అంతా నా కర్మ అని గొణుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత తల్లి మేక ఎవరైనా వచ్చి కాపాడుతారేమోనని అక్కడే ఉండి కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో తల్లి మేక అరుపులు విన్న పిల్లలన్నీ మళ్ళీ ఒకచోట గుమికూడి అమ్మ అమ్మ అని అరుస్తూ అవి కూడా ఆ గోతి చుట్టూతా చేరి ఏడుస్తూ ఉంటాయి. దాంతో తల్లి మేకకు ఇంకా ఇది పొద్దుపోతుంది, అడవిలో క్రూర మృగాలు తిరుగుతాయని దానికి అనిపించి పిల్లలతో ఇలా చెబుతుంది, చిన్న చిన్న గొడవలకి మీరు కొట్టుకోవద్దు, అందరూ కలిసి ఉండండి. ఇంకా ఇక్కడ పొద్దుగుంకుతుంది, ఏవైనా క్రూర మృగాలు చూశాయంటే మిమ్మల్ని ఖచ్చితంగా తినేస్తాయి. దయచేసి నా మాట విని మీరందరూ ఇంటికి వెళ్ళిపోండి అని ఆ బుజ్జి మేక పిల్లలకు తల్లి మేక చెబుతుంది. దాంతో ఆ బుజ్జి మేకలు ఇలా అంటాయి, అమ్మా నువ్వు లేకుండా మేము వెళ్ళలేము, మమ్మల్ని కూడా ఇక్కడే ఉండనివ్వమ్మా, నిన్ను వదిలేసి మేము వెళ్ళలేము, నిన్ను ఖచ్చితంగా కాపాడుకుంటాము, నువ్వు లేందే మేము ఇంటికి ఎలా వెళ్ళమమ్మా అంటూ విపరీతంగా ఏడుస్తూ ఉంటాయి. కానీ తల్లి మేక ఎంత చెప్పాలని చూసినా పిల్ల మేకలు వినవు. ఇంతలో చివరి మేకపిల్లకు ఒక మంచి ఆలోచన వస్తుంది. ఇక్కడ అమ్మ పడిపోయిన దగ్గర మర్రి చెట్టు పైన ఊడలున్నాయి కదా, ఆ ఊడల్ని మనం గోతిలోకి దింపుదాం, మనమందరం ఆ చెట్టు మీదకెక్కి కూర్చుందాం. దాంతో కొమ్మ వంగంగానే అమ్మ నోటితో ఆ కొమ్మను పట్టుకుంటుంది. వెంటనే మనమందరం ఒక్కొక్కళ్ళు నిదానంగా ఆ కొమ్మ నుంచి దిగిపోగానే అమ్మ పైకి వచ్చేస్తుంది ఆ ఊడతో అని చెబుతుంది. దాని చక్కటి ఆలోచన ఎంతో నచ్చి మిగిలిన మేకపిల్లలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆ ఊడ ఉన్న కొమ్మ మీదకు ఎక్కి కూర్చుంటాయి. ఆ కొమ్మ కొంచెం కిందకి దిగంగానే తల్లి మేక నోటితో పట్టుకుంటుంది. ఇంతలో తల్లి మేక పైకి వద్దాం అనుకునే సమయానికి తల్లి మేక బరువుకి ఆ ఊడతో సహితంగా ఆ కొమ్మ విరిగి గోతిలో పడిపోతుంది. దాంతోపాటు పిల్లలు కూడా గోతిలో పడిపోయి మొత్తం గోతిలో చిక్కుకుంటారు. దాంతో తల్లి మేక ఇలా అంటుంది, చెప్పాను కదా మీరు ఇంటికి వెళ్ళిపోయినట్టయితే చాలా బాగుండేది, మీరు నా కోసం వచ్చి మీరు కూడా ఈ గోతిలో చిక్కుకుపోయారు, మనం అందరం ఇప్పుడు ఇక్కడే చచ్చిపోతాం అని తల్లి మేక పిల్లల్ని కరుచుకొని ఎంతో బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో చిట్ట చివరి మేక పిల్లకు మరొక ఆలోచన వస్తుంది. దాంతో అది అందరినీ పిలిచి మనమందరం ఆరుగురం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం నిలబడదాం, దాని మీదగా అమ్మ మన మీద ఎక్కుతుంది, మన ఆరుగురి మీద ఎక్కి అమ్మ పైకి ఎక్కుతుంది. అమ్మ అయితే మనల్ని లాగగలదు కానీ మనం అమ్మని లాగలేం కదా, అందుకని అమ్మ ముందు పైకి వెళ్ళిపోయి ఒక తీగను లాగి ఒక్కొక్కళ్ళకి వేస్తూ ఉంటుంది. మనం ఒక్కొక్కరం పైకి వెళదాం అని అనేటప్పటికీ ఆ ఆలోచన ఆరుగురు మేకపిల్లలకి ఎంతో నచ్చుతాయి. కానీ తల్లి మాత్రం వద్దు అని వారిస్తుంది. మీరు నన్ను మొయ్యలేరు, నేను పైకి వెళ్ళకపోగా మీకేవైనా ఎముకలు విరుగుతాయి అని చెప్పినా కూడా తల్లి మేక పిల్లలు ఏమీ పట్టించుకోకుండా వరుసగా ఒకరి తర్వాత ఒకరు అలా ఆరుగురు రెండు వైపులా నిలబడతారు. దాంతో తల్లి మేక ఒక్క ఉదుటున ఆ ఆరుగురు పిల్లల మీద నుంచి దూకి గుంతలో నుంచి బయటికి వస్తుంది. తర్వాత ఆ పక్కనే ఉన్న మర్రి ఊడ నోటితో కొరికి కొరికి ఆ గుంతలోకి దింపటంతో ఆ పిల్లలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ పైకి వస్తాయి. సంధ్యవేళ పూర్తయ్యేటప్పటికి ఆరు పిల్లలు మేకతో సైతంగా బయటికి రావటంతో అన్నీ సంతోషంగా నక్కలు క్రూర మృగాలు లేకుండా జాగ్రత్తగా చేరుకుంటూ సుఖంగా ఇంటికి చేరుకుంటాయి. ఆ రోజు తన పిల్లలకున్న తెలివికి ఆ మేక ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళగానే వారికి ఇష్టమైన విందు భోజనాన్ని వండి ఆ పిల్లలకు ఎంతో ఇష్టంగా తినిపిస్తుంది. దాని ద్వారా మేక పిల్లలకు కూడా ఎంతో తెలివి లభిస్తుంది. అడవిలో ఎన్నో క్రూర మృగాలు, జంతువులు ఉంటాయి. ఆపద వచ్చినప్పుడు పారిపోకుండా తెలివిగా అక్కడే ఉండి ఆపదను ఎదిరించాలి అని ఆ పిల్లలు ఎంతో విజ్ఞానంతో నేర్చుకుంటాయి. దాంతో ఆ తల్లి మేక చాలా మురిసిపోతుంది. నేను ఉన్నా లేకపోయినా నా పిల్లలు ఎలా అయినా బ్రతకగలరు, చాలా తెలివితేటలు నేర్చుకున్నారు అనుకుంటుంది. రెండో రోజు ఆ నక్క ఆ మేక చచ్చిందా లేదా అని అనుకుంటూ ఆలోచించుకుంటూ తెల్లవారగానే ఆ గుంత దగ్గరకు వస్తుంది. ఆ గుంతలో మేక కానీ దాని పిల్లలు కానీ చుట్టుపక్కల ఎక్కడా కనపడకపోయేసరికి నక్క ఎలా బయటపడిందా, దాని ప్రాణాలు ఎలా రక్షించుకుందా అని ఆలోచిస్తూ కొంచెం ముందుకు వెళ్ళి తొంగి చూస్తుంది. ఇంతలో అక్కడున్న ఒక గండు కాలు మీద పీకటంతో దాంతో అది అయ్యో అని అరుస్తూ కాలుని పైకెత్తుతుంది. వెంటనే జారి గోతిలో పడిపోతుంది. నక్క ఎంత ఊల వేసినా ఎవ్వరూ వచ్చి దానిని రక్షించరు. దాంతో అలా ఒక వారం రోజుల పాటు ఊలలు వేస్తూ ఎవరైనా రక్షిస్తారేమో చూసి చూసి సొమ్మసిల్లి పడిపోయి అక్కడే పడి చచ్చిపోతుంది. ఒక వారం 10 రోజులైన తర్వాత మళ్ళీ మేకలు మేకపిల్లలు అడవిలో తినటానికి వచ్చి బాగా దుర్గంధం వాసన వస్తూ ఉండేసరికి దగ్గరగా వెళ్ళి చూస్తే ఆ గుంతలో నక్క పడి చచ్చిపోయి ఉంటుంది. తాను తీసిన గోతిలో తానే పడిందిలే, ఇంకా నాకు నా పిల్లలకు ఇబ్బంది లేదు ఈ నక్క వలన అని అనుకొని మేక చాలా సంతోషించి ప్రశాంతంగా వెళ్ళి కావలసినంత పచ్చిక బయళ్ళు మేసి మళ్ళీ ఇంటికి ఆనందంగా తిరిగి వస్తారు.